జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. పరమశక్తివంతమైనటువంటి సౌందర్యలహరి రెండవ శ్లోకం ఉచ్చారణ అలాగే శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూలన విధిం. విరించి అనగా బ్రహ్మదేవుడు, తవ నీ యొక్క, చరణ పంకేరుహ భవం పాదకమలమున పుట్టినటువంటి, తనీయాంసం అనగా సూక్ష్మమైన, పాంసుం అనగా ధూళి, సంచిన్వన్ గ్రహించుచున్నవాడై, లోకాన్ జగములను, అవికలం సమగ్రముగా, విరచయతి నిర్మించుచున్నాడు. అంటే అమ్మా, బ్రహ్మదేవుడు సూక్ష్మమైన నీ పాదధూళి కణాలను సంపాదించి జగములన్నింటినీ సమగ్రముగా నిర్మించుచున్నాడు. శౌరిహి అనగా శ్రీ మహావిష్ణువు, ఏనం అనగా ఈ పరాగ కణమును, సహస్రేణ శిరసాం వేయి తలలచే, వహతి మోయుచున్నాడు. శ్రీ మహావిష్ణువు నీ పాదధూళి తల దాల్చి వేయి తలల ఆదిశేషుడై ఈ భూభారాన్ని మోయుచున్నాడు. హరహ ఈశ్వరుడు, ఏనం దీనిని అనగా మీ పాదధూళిని, సంక్షుద్య చక్కగా మెదిపి, భసితో ధూళన విధిం భజతి అనగా భస్మధారణ చేయుచున్నాడు. ఆ పరమశివుడు కూడా నీ పాదధూళిని భస్మధారణ చేయుచున్నాడు అని అర్థం. అమ్మా, బ్రహ్మదేవుడు సూక్ష్మమైన నీ పాదధూళి కణాలను సంపాదించి జగములన్నింటినీ సమగ్రముగా నిర్మించుచున్నాడు. శ్రీ మహావిష్ణువు నీ పాదధూళి తల దాల్చి వేయి తలల ఆదిశేషుడై ఈ భూభారాన్ని మోయుచున్నాడు. ఆ పరమేశ్వరుడు కూడా నీ పాదధూళిని భస్మధారణ చేసుకుని ప్రళయకాలరుద్రుడై లయకార్యం చేస్తున్నాడు తల్లి అని శ్లోకం యొక్క అర్థం. ఈ శ్లోకం సాధనా ఫలితం ఏమిటంటే అదృష్టం వరిస్తుంది, ఏదైనా సమస్య సులభంగా పరిష్కరించబడుతుంది, ఆకర్షణ శక్తి పెరుగుతుంది. రాహుదశ ఉన్నవారు ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలముగా మారగలవు.
జై శ్రీరామ్. స్వస్తి.